ఒకే తీరుగా ఇష్టం వచ్చినట్టుగా క్రైస్తవ్యాన్ని, బైబిల్ని, యేసు ప్రభువును దూషిస్తూ మరుగుతున్నటువంటి మరో ఈ పిచ్చి కుక్క వాడు ఏమంటున్నాడో ఒకసారి వినండి. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి అందరూ కూడా వినాలి. వాడు యేసుక్రీస్తు ప్రభు ఫోటోలు ఎక్కడుంటే అక్కడ వాటి మీద ఉచ్చబోయాలి అంటున్నాడు. ఒకసారి వినండి ఆ ఆడియోని.
వాళ్ళు ఒక రకంగా ప్రేమ మతం అని చెప్పి నింపుతుందంతా ద్వేషం.
అది ప్రేమ మతం ఎలా, అది పెంట మతం అది.
అదే గురువు గారు,
అసలు ఇప్పుడు మతోన్మాదం అంటే ఏంటండి? The best example Christianity. నువ్వు నమ్మే తప్పు అని చెప్పడానికి ఈడెవడు? ఎలా పనికిమాల బైబిల్ ఒకటి వేసుకొచ్చి
ఇది తప్పు కదా మరి కాన్స్టిట్యూషన్ ప్రకారమో లేకపోతే ఇంకొకటి.
ఆ రాజ్యాంగ ప్రకారంగా ఈ ప్రతి పాస్టర్ని లోపలేసేయాలి. ఎందుకని? నా నమ్మకాన్ని వాడు విమర్శిస్తున్నాడు, వ్యతిరేకిస్తున్నాడు, అవహేళన చేస్తున్నాడు. విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతి క్రైస్తవుడు యేసు బొమ్మలు ఏమున్నా వచ్చపోయాలి. ఎందుకంటే ఆ బొమ్మలో యేసు లేడు కాబట్టి.
ఇది విగ్రహారాధన లేదన్న ప్రతి ఒక్కడిని, ముఖ్యంగా ఈ పాస్టర్లను, ఆ యేసు బొమ్మలు ఎక్కడ కనబడితే అక్కడ వాటి మీద ఉచ్చబోయాలి అంటున్నాడు. ఏమండి, వీనికి కనీసం సంస్కారం ఉందా? వీడు ఎంతసేపు మతాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతకుముందు మూడు మేకులు పీక్కోలేనటువంటి వాడని వీడే మాట్లాడిండు. తర్వాత నల్లటి అట్ట బైబిల్ అని వీడే ద్వేషించే మాటలు మాట్లాడిండు. మతాల మధ్య సిచ్చు రేపడానికి, విశ్వాసాలలో ఉన్నటువంటి వారి మధ్య సిచ్చు రేపడానికి వీడు పూనుకున్నాడు. వీని వెనుకల బలమైనటువంటి రాజకీయ శక్తులు, బలమైనటువంటి రౌడీ మూకలుండి వీని ఈ విధంగా అనిపిస్తున్నాయి అనేటువంటి విషయము ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వీడు ఎన్ని మాట్లాడినా సరే ఇప్పటికీ ఎన్ని కేసులు పెట్టినా వీని మీద ఎలాంటి చర్యలు లేవు ఇప్పటి వరకు. అదే క్రైస్తవుల మీద అయితే మాత్రం వెంటనే వెంటనే కేసులు అయిపోతున్నాయి, వారి మీద విచారణ చేపడుతున్నారు, కోర్టులకు తిప్పుతున్నారు. అయితే ఇలా అన్నటువంటి వాడిని ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది ఒకసారి మీరు చెప్పండి. అయితే దీని మీద రాజమండ్రిలో ఉన్నటువంటి క్రైస్తవులు ఒక మంచి పని చేశారు. రాజమండ్రిలో వీడిపైన మరి కేసు పెట్టడం జరిగింది.
క్రైస్తవం జోలికి కానీ ఇతర మతాల జోలికి కానీ కానీ వెళ్లకుండా సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఎక్కడ యాక్షన్ తీసుకోకపోవటం వలన ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉంటున్నాడు. ఒకటే కోరుకున్నది ఏంటంటే కేసులు నమోదు చేసి ఎఫ్ఐఆర్ వేయటం మంచిదే, కానీ అదే సమయంలో ఆ వ్యక్తిని తీసుకొచ్చి లోన్ వేయాలని, ఆ వ్యక్తికి ఆ వ్యక్తి మీద యాక్షన్ మళ్ళా క్రైస్తవ జోలికి రాకుండా చూసుకోవాలని మేము ఈ రోజున మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
రాజమండ్రిలో ఉన్నటువంటి క్రైస్తవులు, ముస్లిమ్స్ అందరు కలిసి వచ్చి ఇతని మీద కేసు పెట్టారు. ఇతని మీద తగిన చర్యలు తీసుకోవాలి, థర్డ్ డిగ్రీ కూడా ఇతని మీద ప్రయోగించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఇది ఒక న్యూస్ కూడా వచ్చింది సాక్షి పేపర్లో. మనం చూస్తే ఇక్కడ మనం చూడొచ్చు, మనోహర్ దాస్పై చర్యలు తీసుకోవాలి, సెంట్రల్ జోన్ డిఎస్పీకి ఫిర్యాదు చేస్తున్న నేతలు. కంబలా చెరువు రాజమహేంద్రవరం క్రైస్తవ సమాధుల ప్రాంతంలో శిలువ వద్ద అనుచిత వ్యాఖ్యలు చేసిన హిందూ సన్యాసి మనోహర్ దాస్పై చర్యలు తీసుకోవాలంటూ ఎన్ఎంఈ లూథరన్ చర్చ్ సభ్యులు శుక్రవారం దక్షిణ మండలం డిఎస్పీ భవ్యకిషోర్కి వినతి పత్రం ఇచ్చారు. ఈ నెల పదిన మనోహర్ దాస్ ధవళేశ్వరంలోని క్రైస్తవ సమాధుల వద్ద క్రైస్తవుల మనోభావాలను కించపరిచేలా దుష్ప్రచారాలు ఆడుతున్నాడు. దుష్ప్రచార ఆడ దుష్ దుష్ప్రచారాలు దుర్భాషలు ఆడాలన్నారు. జనవరి ఇరవైన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి క్రీస్తు ఫోటోతో మార్పింగ్ చేసి సామాజిక మాధ్యమంలో అనుచిత పోస్ట్ చేశారన్నారు. ఇటువంటి తీవ్రమైన చర్యలపై క్రైస్తవులు తీవ్ర మనోవేదనకు గురయ్యారు అన్నారు. Y S R C P Christian minority cell రాష్ట్ర ఉపాధ్యక్షుడు జాన్ బెనిలియం, క్రైస్తవ నాయకులు గుడాల జాన్సన్, కాశీ నవీన్కు కాశీ నవీన్ కుమార్, పొన్నాల దినాకర్, నల్లి సామ్సన్, సునీల్ కుమార్, శేఖర్, ఎన్ఎంఈ లూథరన్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో అంటూ న్యూస్ వచ్చింది. అయితే ఇతని మీద అంతటా కేసులు పెట్టాలి. ఇక్కడ విషయం ఏంటంటే ఎన్ని కేసులు పెట్టినా సరే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకోవడానికి ఎందుకో మరి వెనుకంజ వేస్తున్నట్టుగా కనబడుతుంది. వాళ్ళ వెనకాల ఎలాంటి శక్తులు ఉన్నాయో, ఏ విధమైన ప్రలోభాలు ఉన్నాయో మనకు తెలియదు. ఎందుకంటే ఈనాడు మరి బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క సంఘ పరివార ప్రభుత్వము వాళ్ళు సపోర్ట్ చేసి నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో ఇది వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు ఇష్టం వచ్చినట్లుగా జరుగుతున్నాయి, ఇష్టం వచ్చినట్టుగా మరి దాడులు జరుగుతున్నాయి చర్చెస్ మీద, పాస్టర్ల మీద. ఉత్తరప్రదేశ్, ఇవిగా ఛత్తీస్గఢ్, మణిపూర్, ఇది చెప్పనవసరం లేనటువంటి పరిస్థితి. ఇంత భయంకరంగా ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు అనుకుంటే మరి వాళ్ళందరూ వీళ్ళ దేవతల గురించి కూడా ఇట్లనే మాట్లాడితే బాగుంటుందా? వీళ్ళ దేవతల అందరి ఫోటోల మీద కూడా ఇట్లనే చేస్తే బాగుంటుందా? ఒకసారి ఆలోచన చేయండి. మరి అట్లా మాట్లాడితే ఏం జరుగుతుందండి? ఇప్పుడు క్రైస్తవులందరూ వాళ్ళకి నచ్చిన దేవుని వాళ్ళు నమ్ముకున్నారండి. అవును, యేసే నిజమైన దేవుడు అనిపించింది, నమ్ముకున్నారు. మధ్యలో వీనికి వచ్చిన సమస్య ఏంటో అర్థం కాదు. అవును, దేశంలో ఉన్న వాళ్ళందరూ నమ్ముకొని ఏమవుతుంది? అరే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకడానికి హక్కు లేదా? ఎవరు నచ్చినట్టు వాళ్ళు బ్రతకొద్దా? వీనికి ఏంటి నొప్పి? వీనికి ఏంటి నొప్పి? వీడు ఎంత అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు చూడండి, ఎంత రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడో చూడండి. ఇంత మాట్లాడినా సరే క్రైస్తవులు ఎంత మౌనం దాలుస్తారంటే వారు మరి దేవుని ప్రేమ, దేవుని యొక్క కరుణ, దయ, జాలి, క్షమాపణ అనేది పూర్తిగా క్రైస్తవులకు ఎక్కింది, అబ్బింది. కాబట్టి ఇంత ఘోరమైన మాటలు వాడు మాట్లాడినా సరే క్రైస్తవులు మాత్రం వాడిని ఏమాత్రము కూడా మన మీద ఎలాంటి మరి దాడి చేయడానికి మాత్రం ముందుకు రారు. అంతటి సాత్వికులు, అంత క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వాళ్ళు క్రైస్తవులు. అవసరమైతే కేసులు పెడతారు. కానీ కేసులు పెడితే ఏంటి, ఇప్పుడు మనము రాజ్యాధికారం మనకు అవసరం లేదు, రాజకీయాలు మనకు అవసరం లేదని క్రైస్తవులు బాగా నూరిపోసి నూరిపోసి ఈనాడు రాజ్యాధికారం లేకుండా అయిపోయారు క్రైస్తవులు. ఎక్కడ కూడా ఎలాంటి అధికారి కానీ నాయకుడు కానీ క్రైస్తవులకు లేడు లేరు. మరి ఇప్పుడు చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్, ప్రభుత్వము, పోలీస్ డిపార్ట్మెంటు. పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలంటే ఆ డిపార్ట్మెంట్ నడిపించేటువంటి నాయకులు, అధికారులు ఎవరున్నారు?
టాప్ లెవెల్లో political leaders. Political leader power పోలీసుల మీద పనిచేస్తుంది. ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ఎవరు ఉన్నారు? క్రిస్టియన్స్ తరపున ఎవరైనా ఉన్నారా? లేరు. అందుకే దీన్ని మార్చడం కొరకే, ఇలాంటి ఒక గొప్ప మార్పు రావడం కొరకే ఇండియా ప్రజాబంధు పార్టీని ranjith ophir గారు స్థాపించారు. లేదా మరి ఇంకెవరైనా ఇలాంటి ఒక మంచి ప్రయత్నం చేసి ఉంటే అందరం కలిసి వారికి సపోర్ట్ చేద్దాం. మరి దేశంలో ఇలాంటి కుళ్ళు పిచ్చి కుక్కలు పెరిగిపోవడం మంచిగా ఉంటుందా, బాగుంటుందా? ఒకసారి ఆలోచించాలి ఈ విషయంలో. పాస్టర్లు అందరూ ఆలోచన చేయండి, విశ్వాసులు యథార్థవంతులందరూ ఆలోచించండి. ఇలాంటి పరిస్థితి మొత్తానికి జరగకుండా ఉండడానికి పరిష్కారం ఏంటిదంటే రాజకీయ నాయకులు ఉండాలి క్రైస్తవ్యములో. క్రైస్తవులే రాజకీయ నాయకులుగా ఎదగాలి. రేపు పార్లమెంట్ అసెంబ్లీలలో అధికారులుగా ఉండాలని కొన్ని సంవత్సరాలుగా మేము మొత్తుకుంటున్నాం, అరుస్తున్నాం. ఇది కొంతమంది దీనికి వ్యతిరేకంగా పాస్టర్లే మనకు రాజకీయాలు ఎందుకు, మనం లీడర్లు ఎందుకు కావాలని శుద్ధ వేస్ట్ ముచ్చట్లు మాట్లాడుతున్నారు. వేస్ట్ అంటే వేస్ట్ ముచ్చట్లు మాట్లాడుతున్నారు. ఇటువంటి పిచ్చి కుక్కలు పెరిగిపోవడానికి పాస్టర్లు కూడా కొంత కారణం, వాళ్ళ మాటలు కూడా కొంత కారణమవుతున్నాయి. రాజకీయ శక్తిగా ఎదగకపోతే ఇలాంటి కుక్కలు రోజు రోజు పెరిగిపోతాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినంత మంది ఇష్టం వచ్చినట్టుగా మొరుగుతున్నారు. ఇది ఎందుకు కనబడట్లేదు క్రైస్తవ సమాజానికి? దీనిని మనము ఖండించడమే కాదు, కేసులు పెట్టాల్సిందే. రాజమండ్రిలో కేసు పెట్టారు. అంతేకాకుండా అనేక దగ్గర ఇలాంటి ఇష్యూస్ మీద కేసు పెట్టాలి. ఎందుకంటే వాడు భయంకరమైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు కాబట్టి. మరి ఇప్పుడు క్రైస్తవులు రెచ్చిపోయి క్రైస్తవులు కూడా అనాలన్నమాట, ఇప్పుడు వాని దేవ దేవి దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మేము విటనే చేస్తాము అని అనాలన్నమాట. అంటే అప్పుడు వాళ్ళని మళ్ళీ వాడు రెచ్చగొట్టుకొని వాళ్ళంతా ఒక సమూహమయ్యి మతాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు రేపి కర్ఫ్యూ దాకా వెళ్ళడానికి వీడు ప్రయాసపడుతున్నాడు అన్నమాట. అంటే వీడు ఒక సన్యాసి వేషంలో ఉన్నటువంటి ఒక మత ఉన్మాది. ఇప్పటికి ఎన్నో రకాలైనటువంటి మాటలు వాడు మాట్లాడు. చూసారా, ఇప్పటి ఎలాంటి సోషల్ మీడియాలో ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తూ వాడు మాట్లాడుతున్నాడు. ఏమైనా చర్యలు ఉన్నాయా? లేవు. ఎందుకు లేవు? వాడు వాళ్ళ మనిషి కాబట్టి. అర్థమవుతుందా? వాడిని మాట్లాడడానికి ప్రోత్సహిస్తున్నారు కాబట్టి, మాట్లాడడానికే వదిలిపెట్టారు ఊరి మీద కాబట్టి. వాడు ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ రోడ్డు దొరికితే road, bus stand, railway station అని సంబంధం లేకుండా అంతటా తిరుక్కుంటా, దర్జాగా తిరుక్కుంటా ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. వాని మీద ఎలాంటి కేసులు ఉండవు. కానీ క్రైస్తవులు వాళ్ళు తప్పు చేయకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థించుకుంటే కూడా వాళ్ళ మీద కేసులు అవుతాయి. ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది అదే. ఛత్తీస్గఢ్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకొని ఉంటే చాలు, వాళ్ళ ఆస్తులన్నీ దోసుకొని ఊళ్ళో నుంచి వెళ్ళగొడుతున్నారు, చంపేస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి. ఘోరము, భయంకరమైనటువంటి విషయం, భయంకరమైనటువంటి విషయం. ఈ విషయంలో పరిష్కారం ఒకటే, క్రైస్తవులు ఎన్నటికైనా ఒక రాజకీయ శక్తిగా ఎదగాలి, ఒక ఓటు బ్యాంకుగా తయారు కావాలి. వీళ్ళ మీద కేసులు పెడతామండి, పెడదాం, కోర్టును ఆశ్రయించుదాం. కానీ కోర్టులో ఉన్నటువంటి జడ్జిల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది వీళ్ళ అనుకూలమైన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకు అనుకూలమైన తీర్పులు వస్తాయి, అనుకూలమైనటువంటి వ్యక్తులే అక్కడ ఉంటారు. కాబట్టి ఏం చేయలేనటువంటి పరిస్థితి.
దీంట్లో ఎన్ని రోజులైనా ఎప్పటికైనా క్రైస్తవులు ఈ డినామినేషన్లను, ఈ బోధలను పక్కన పెట్టి ఈ అంశంలో ఏకం కావాలి. డినామినేషన్లుగా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి ఎప్పుడైనా దేవుని టైం వచ్చినప్పుడు. కానీ ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు అందరూ కలిసి రావాలి. ఈనాడు వేల కులాలు ఉన్న వాళ్ళు ఒక్కటవుతారు హిందువులు, వేల కులాలు ఉన్నటువంటి వాళ్ళు ఏకమవుతారు హిందువులు. కానీ ఏమండి, ఒక్క దేవుని నమ్మేటువంటి, యేసును నమ్మేటువంటి వారు మాత్రము ఏకం కావడం లేదు. ఇది ఘోరమైనటువంటి విషయము. ఈ విషయంలో ఎన్నడైనా ఎప్పటికైనా ఎప్పటికైనా ఏకం కావాలి, ఏకం కావాలి. ఎలా ఏకం కావాలి? ఇలాంటి ఇష్యూస్కి రాజకీయ శక్తిగా మనము ఏకం కావాలి. మనమందరం ఒక లీడర్స్ని మనం సంపాదించుకోవాలి. మనం కే కేసులు పెడతామండి, ఆ ఎఫ్ఐఆర్ కాదు, ఎఫ్ఐఆర్ అయితే కూడా వాళ్ళని అరెస్ట్ చేయరు, అరెస్ట్ అయితే కూడా వాళ్ళకి పనిష్మెంట్ పడదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, కోర్టులలో కావచ్చు, పొలిటికల్ వ్యవస్థలో కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ వాళ్ళ సంబంధులు ఉండి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళకు డబ్బిస్తున్నారు. మీరు ఎలా మాట్లాడండి, రెచ్చగొట్టండి అని ఓటు బ్యాంకు కొరకు క్రైస్తవుల మీద, ముస్లిమ్స్ మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు. మొన్న ఒక అఘోరి వచ్చింది, వీడు ఆల్రెడీ కొన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నాడు. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఒకే తీరుగా క్రైస్తవులను, ముస్లింలను తిట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళ మీద అబద్ధాలు ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా సినిమాలు తీసి, మన చావా అనే సినిమా వచ్చింది, సంభాజీ మహారాజు, శివాజీ కొడుకు, అతని చర్మాన్ని ఒలిచేశారు, కాలు చేతులు నరికేశారు అంటూ ఒక లేని చరిత్రను కల్పించి, వ్యతిరేకమైన చరిత్రను కల్పించి క్రైస్తవుల మీద, ముస్లింల మీద హిందువులే వెళ్ళి దాడి చేసేటట్టుగా ప్రోత్సహించడానికి, ప్రేరేపించడానికి సినిమాలు, ఈ సోషల్ మీడియా, ఇగో ఇలాంటి కొంతమంది పిచ్చి కుక్కలు అరవడానికి వాళ్ళు ఎన్నో రోజులుగా ప్లాన్ చేసుకొని పంపించుకున్నారండి. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి అవకాశం ఏంటిది? అవకాశం ఏంటిది? ఉన్నటువంటి వాళ్ళందరూ ఏకమై ఒక రాజకీయ శక్తికి ఎదగడమే దీనికి పరిష్కారము. ఒక రా పొలిటికల్ పవర్ ఉంటే తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళేమో పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారు ఆల్రెడీ, ద్వేషించే విషయంలో, కొట్టే విషయంలో, చంపడానికి కూడా వెనుకంజని వెనుకంజ వేయనటువంటి విషయంలో, ఇట్లా ఎన్నో విషయాలు వాళ్ళు ఆల్రెడీ టాప్ లెవెల్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని అందుకొని ఎదుర్కోవాలంటే ఒకటి దేవుడు దిగి రావాలి, రెండోది క్రైస్తవులందరూ ఏకమై ఒక శక్తిగా ఎదగాల్సిన అవసరం ఉంది. దీనికి చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లకు ఇష్టమే లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నారు, దేవుడిచ్చిన ఆశీర్వాదంలో మునిగి తేలుతున్నారు. వాళ్ళకి ఇలాంటివి పట్టవు, ఇలాంటివి వాళ్ళ చెవికి ఆనయి. ఎందుకంటే వాళ్ళ సంతోషం, వాళ్ళ సుఖం, వాళ్ళ ఆనందం, వాళ్ళ వాళ్ళ భోగం ఎంత ఉందంటే చెప్పాలా సఖ్యం అంత భోగం ఉన్నది ఇప్పుడు కొంతమంది పాస్టర్లు. ఎందుకంటే ఇలాంటి ఘోరమైనటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు, ఘోరంగా మాట్లాడుతున్నప్పుడు మరి దీని మీద తగినటువంటి విధంగా వాళ్ళు స్పందించాలి, తగిన విధంగా వాళ్ళు చేయగలిగే చేయాలి కదా. ఈనాడు హైందవ సమాజంలో కులాలు కులాలను విడిపోయి ఉంటాయి. ఇక్కడ డినామినేషన్లుగా కులాల కంటే పిచ్చితోని ఆ కులాలను ఒకరినొకరు రేపు రేపు కలుస్తారేమో తెలియదు, కానీ ఇక్కడ డినామినేషన్లు మాత్రం కలిసేటట్టుగా కనబడనంతగా ద్వేషాలతోని, అహంభావాలతోని, గర్వాలతోని నిండిపోయారు. దీనికి పరిష్కారం ఏంటిది? పరిష్కారం ఏంటిది? ఒకటి దేవుడు దిగి రావాలి, లేదా వీళ్ళందరూ మారు మనసు పొందాలి. పాస్టర్లంతా ఒక్కొక్కరి దగ్గర కోట్ల వేల కోట్ల అక్రమ ఆస్తులు కూడబెట్టుకొని ఈనాడు వాటిని ఎంజాయ్ చేస్తున్నారు పాస్టర్లు చాలామంది. కనుక వాళ్ళకి ఇవి అంటాయి, ఇవి పట్టించుకోరు. ఏమండి, అరిసి అరిసి చెప్పి చెప్పి యాస్టకు వచ్చేసింది. ఇకనైనా యథార్థవంతులైతే ఆలోచించండి. సమాజంలో ఒక వాయిస్ అనేది ఉండాలి కాబట్టి నా వంతుగా నేను చెప్తున్నా. ఇండియా ప్రజాబంధు పార్టీని ranjith ophir గారు స్థాపించారు. మనం ఒక రాజకీయ శక్తికి ఎదిగినప్పుడు ఇలాంటి వాళ్ళ నోర్లు మూయించనీకి వస్తుంది. లేదంటే వాళ్ళే ఎంపీలు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే ప్రధానమంత్రి అందరూ అయి ఉండి వాళ్ళే డిపార్ట్మెంట్లలో, ఐఏఎస్లలో, ఐపీఎస్లలో వాళ్ళ భావజాలాన్ని ప్రోత్సహించేటోళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఇలాంటివి ఇంకెన్నో వినాల్సి వస్తుంది, ఇలాంటి ఘోరమైన సంఘటనలు ఎన్నో చూడాల్సి వస్తుంది. దీనికి కట్టడి చేయడానికి క్రైస్తవులంతా ఏకం కావాలి, ఏకమై యథార్థవంతులు రావాలి. క్రైస్తవ్యంలో చాలామంది యథార్థవంతులే లేరు, వాళ్ళంతా బ్రతక నేర్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక వాళ్ళకు ఈ సత్యము, యథార్థత ఇవేం పట్టనట్లుగా కనబడుతున్నారు. మొత్తానికి ప్రార్థన చేద్దాం, ఇటువంటి వానికి శిక్ష పడాలి, దేవుడి దిగి రావాలని. అంతేకాకుండా రాజమండ్రిలో మంచి పని చేశారు ముస్లింలు క్రైస్తవులు కలిసి ఇలాంటి మూర్ఖుని మీద కేసు పెట్టడం అనేది, మరి తగిన చర్యలు కూడా వెంటనే పోలీసు వాళ్ళు తీసుకోవాలంటే క్రైస్తవులందరూ కూడా దీనిని ఖచ్చితంగా పనిష్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో తెలుసు, ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళందరూ కూడా అతనికి అను మద్దతుదారులే కదా, అతనికి అనుకూలమైన వ్యక్తులే. అతని అందుకే కదా రెచ్చిపోయి ఎంతైనా మాట్లాడుతున్నాడు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు, వాళ్ళకు అనుకూలమైన ప్రభుత్వం ఉంది అక్కడ. కాబట్టి అతడు ఎంత మాట్లాడినా అతని మీద కేసు కాదు, కేసు అయితే కూడా అరెస్ట్ కాదు, అరెస్ట్ అయితే కూడా అతనికి పెద్ద పనిష్మెంట్ ఏమి ఉండదు. అందరూ కూడా మంచిగా సెల్యూట్ చేసి పంపిస్తారు, గౌరవంగా పంపిస్తారు, అంతే. ఏదో ఫార్ ఫార్మాలిటీ చేస్తున్నామని చేస్తారు. కనుక ఇకనైనా ఆలోచించండి, ఇకనైనా ఆలోచించండి, ప్రార్థించండి. ఇలాంటి సమస్యలకు పరిష్కారం అనేది కావాలి. క్రైస్తవ సమాజం మేల్కోవాలి. ఇందులో యవనస్తులందరూ కలిసి రావాలి, పాస్టర్లందరూ ఏకం కావాలి. ఈనాడు రాష్ట్రీయ మసీహ్ పరిషత్ ద్వారా దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ సమస్య జరిగినా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. అక్కడున్న వాళ్ళని ఆదుకోవడం, ధైర్యపరచడం, వల్ల మేము దాడి చేసినటువంటి వారికి పనిష్మెంట్ ఇప్పించడం గవర్నమెంట్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మా వంతు కృషి మేము చేస్తున్నాం, మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
మీరందరూ కలిసి వస్తే మంచిగా ఉంటుంది. కలిసి రండి. కలిసి వస్తే మనము గొప్ప కార్యాలు చేయగలుగుతాం దేవుని కొరకు. అందరము ముక్కలు ముక్కలుగా కొద్ది కొద్ది మందిగా విడిపోయి మనం సాధించేది ఏముండదు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇలాంటి పిచ్చి కుక్కలు యేసు ప్రభు ఫోటో మీద ఉచ్చబోయాలి అంటే ఎంత మాట అండి, ఎంత మాట అది. వాడు నమ్మే దేవతల మీద ఉన్న ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ అదే పని చేస్తే ఎట్లుంటుంది అంటే ఇది అనాలే క్రైస్తవులు అంటే అప్పుడు ఈ అన్నుల మీద కేసులు పెట్టాలి ఇది, ఎందుకంటే వాళ్ళ అనుకూలమైన ఆఫీసర్లు ఉన్నారు అక్కడ. ఇది జరుగుతున్నటువంటి పరిణామం కనుక దీన్ని ఎదుర్కొంటే మనం సాధించగలుగుతాం. సైతానుడు కూడా మనము వాడిని బంధించి గద్దించి వెళ్ళగొట్టొచ్చు. అది ఏకాత్మతో ఏక మనసుతో మనం ప్రార్థించినప్పుడు యేసు నామంలో వాడిని వెళ్ళగొట్టగలుగుతాం. అదేవిధంగా యేసయ్య రక్తము కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏకమై మనం ఒక శక్తిగా ఎదగలిగినప్పుడు మనం కూడా తప్పకుండా ఇలాంటి వాళ్ళను వెళ్ళగొట్టగలుగుతాం, ఈ వాదాన్ని వెళ్ళగొట్టగలుగుతాం. దీని కొరకు యథార్థవంతులందరూ కూడా కలిసి రండి. రాష్ట్రీయ మసీద్ పరిషత్లో జాయిన్ అవ్వండి, లేదా ఏ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ ఉంటుంది అన్ని క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ అన్నీ ఏకమైపోవాలా. ఏకమైపోయి దీని గురించి పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాంటి వారు ముందుకు వస్తారని ముందుకు రావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం. Praise lord. జై క్రీస్తు.